అన్న మీరు రైతులు ఏ రైతైనా మన వ్యవసాయదారుడు ఈ మొక్కజొన్న గురించి ఏం కాదు, ఈ నంబర్ మీద మొక్కలు తెచ్చుకుంటే లాస్ కాదు మనము. ఇప్పటికైనా నేను ఐదేళ్ళు ఆరేళ్ళ మొక్కలు ఇది తెచ్చేసినట్టు ఇంకో మొక్క వేస్తలేను, ఈ మొక్క వేసుకోరి.
అందరికీ నమస్కారం. నా పేరు రవీందర్ యాదవ్. మీరు చూస్తుంది రైతు సేద్యం యూట్యూబ్ ఛానల్. నర్సారెడ్డి చేనులో ఉన్నాం. నర్సారెడ్డి గ్రామం వచ్చేసి ధర్మారావుపేట, సదాశివనగర్ మండలము, కామారెడ్డి జిల్లా. వీరు సాగు చేసినటువంటి మొక్కజొన్న ఇగో మనకు కనిపిస్తున్నటువంటి ఫీల్డ్ ఇది అదే. ఇది కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీ మొక్కజొన్న. ఈ మొక్కజొన్నను రైతు గత ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తా ఉన్నాడు. ఎందుకు అని అంటే తనకు సంతృప్తికర దిగుబడి వస్తున్నందున ప్రతి ఖరీఫ్ లోనూ ఈ వర్షాకాలం పంటగా ఈ కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీ అనే మొక్కజొన్నను సాగు చేస్తా ఉన్నాడు. అయితే ఈ రైతన్నను అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఎంత దిగుబడి వస్తుంది, ఇది పురుగులను అదే విధంగా రోగాలను ఏ విధంగా తట్టుకుంటుంది, ఎన్నిసార్లు మందులు వేస్తున్నాడు, దిగుబడి అనేది ఎంత కనిపిస్తుంది ఈ రైతన్నకు వర్షాకాలంలో అనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అన్న.
నమస్కారం.
ఇప్పుడు మీరు ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ సాగు చేస్తూ ఉన్నారు కదా, గత ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా అని చెప్ చేస్తున్నారా?
సాగుతున్నాను, ఐదేళ్ల కొద్దీ చేస్తున్నాను.
అయితే మీకు ఎంత దిగుబడి వస్తుంది వర్షాకాలం? ఎందుకనంటే వర్షాకాలంలో మనం వర్షాధారంగానే పంట తీస్తా ఉంటాం.
వర్షకి
ఈ యాసంగిలా అదే రబీలో అయితేనేమో మనము అనుకున్నట్టు పారకం పెడతాము, మనము అనుకున్నట్టుగా మనము సమయానుకూలంగా మనము ఎరువులు కూడా ఇస్తా ఉంటాం.
మనం అనుకున్నట్టు పాటలు పెట్టుకుంటాం కాబట్టి అది
కావున మనకు దిగుబడులు యాసంగిలో పెరిగే అవకాశం ఉంటది.
అది పెరిగే
ఇప్పుడు మన దగ్గర దాదాపుగా వేరే వేరే రకాలు వేస్తా ఉంటారు కదా, ఈ కావేరి ఎయిట్ త్రిబుల్ త్రీ తో పాటుగా ఇంకా వేరే వేరే కంపెనీలే వేస్తా ఉంటారు కదా, సుమారు అవి ఎంత దిగుబడి వచ్చి ఉండొచ్చు మన గ్రామంలో?
అవి రావన్న, అవి అవి దిగుబడి తక్కువ వస్తాయి.
ఓకే ఓకే అందాజ ఎంత ఎంత కనిపిస్తాయి?
అవి అవి మళ్ళీ వజన్ రావు, అవి వజన్ కూడా రావు మొక్కలు మనం అమ్ముకుంటప్పుడు.
ఓకే ఓకే ఆ వాటిలల్లో ఆ రకాలలో దిగుబడి తగ్గే అవకాశం ఉంటది అన్నట్టు.
ఇది ఇదేమో
మరి ఇప్పుడు మీరు ఇదే రకం ఈ ఎనభై మూడు ముప్పై మూడు రకాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి వర్షాకాలం పంటగా సాగు చేస్తా ఉన్నారు కదా, అయితే మరి మీకు ఎలాంటి గుణాలు దీంట్లో మీకు నచ్చినాయి ఈ రకంలో?
సాగు చేస్తాం. మాకు ఏంటంటే అన్న జర పురుగు తట్టుకుంటుంది, మన కంకి మంచిగా వస్తుంది, కంకి సన్నం వస్తుంది, అలా దొడ్డు కంకి వచ్చి అలా పీస్ సన్నం వస్తుంది.
ఓకే. ఈ ఇప్పుడు ఈ
ఇది దొడ్డు వస్తుంది కంకి, అలా పీస్ సన్నం వస్తుంది,
అంటే ఈ కంకి దొడ్డుగా ఉంటది, ఆ లోపల ఉండే బెండు బాగా సన్నగా ఉంటది.
ఆ పీస్ అలా సన్నం ఉంటుంది, పీసు సన్నం ఉంటుంది.
ఓకే,
ఇది మనకు ఏమైతే బరకత వస్తాయి ఇత్తులు, ఆ గింజలు బరకత వస్తాయి.
గింజలు బరకత వస్తాయి. ఓకే,
మనము తోట పోతే నీళ్ళు ఊరినట్టు ఇవి మనకు వజన్ వచ్చి అది ఇరవై క్వింటల్ అనుకుంటే ముప్పై క్వింటల్ అయితే పోతుంది.
అంటే మనకు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువనే వెళ్తాయి.
అలా ఎక్కువ వస్తాయి మాకు. బీగా మొత్తం నేను రెండు బీగాలు వేస్తే అరవై క్వింటల్ అవుతాయి మాకు.
మీరు సాగు చేసినటువంటి ఎయిట్ త్రిబుల్ త్రీ మొక్కజొన్న మొదటి నుంచి ఇప్పుడు మీరు దుక్కి కల్టివేటర్ సాళ్ళలోనే సాగు చేసిరా దీన్ని, లేకపోతే బోజీలు కొట్టి ఏమన్నా వేసిరా?
లేదు
ఏదైతే కల్టివేటర్ సాళ్ళలోనే వేసినట్టుగా అనిపిస్తుంది.
కల్టివేటర్లే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ పోతారు, మేము వేసుకుంటూ పోతాం, మళ్ళీ ఇంకా గుడి పెడతారు.
ఓకే, ఇది మీరు కల్టివేటర్ సాళ్ళలోనే వేసిరు. ఏ టైంలో ఏ సమయంలో వేసిరు ఇప్పుడు ఈ ఖరీఫ్ లో?
ఆరు నెలల పదిహేను తారీఖు వేసిన ఇప్పుడు ఈ ఏడు
ఆరో నెల పదిహేనో తారీఖు అంటే జూన్ పదిహేనవ తారీఖు నాడు వేసారు.
పదిహేను తారీఖు వేసిన.
అంటే ఈ రోజు వరకు ఆ, జూన్ పదిహేను, జూలై పదిహేను, ఆగస్టు పదిహేను, ఇప్పుడు
ఇది అంత పదిహేడు రోజులు అవుతుంది. రెండు నెలల మీద పదహారు రోజులు పదిహేడు
సెప్టెంబర్ సెప్టెంబర్ రెండు అంటే రెండు నెలల మీద పదిహేడు రోజులు అవుతుంది.
పదిహేడు
అంటే దాదాపుగా ఒక డెబ్బై ఏడు ఎనభై రోజుల పంట ఇది,
ఇదా రెండు నెలల పదిహేను పదహారు రోజులు అవుతుంది సార్ అన్న.
అంతే కదా? ఓకే ఓకే అంటే రెండు నెలల పదిహేను పదహారు రోజులు దాదాపుగా ఒక డెబ్బై ఏడు ఎనభై రోజుల పంట ఇది,
ఇదా రెండు నెలల పదిహేను పదహారు రోజులు అవుతుంది సార్ అన్న.
అంతే కదా? ఓకే ఓకే అంటే రెండు నెలల పదిహేను పదహారు రోజుల పంట ఇది.
పంట అయింది, తినటానికి అయింది, తినటానికి అయింది.
ఆ, ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? తినటానికి అయిందా ఇది? ఆ, ఇప్పుడు ఈ- ఈ పంటలో ఇప్పుడు అన్ని ఏమో పిలకలతో కనిపిస్తున్నాయి. మరి
అన్ని తగ్గ అయితే అన్న ఇగో ఇది కూడా వచ్చింది చూడు, ఇది కూడా ఇట్లున్నాయి ఇలా అన్ని రావు, రెండు వస్తాయి, ఏం ప్రాబ్లం లేదు.
ఈ పిలకలు పిలకలకి ఏమన్నా ప్రాబ్లమా మరి దిగుబడి తగ్గుతుందా?
అవి అయితే ఇత్తులు అవుతాయి.
ఇప్పుడు కొందరు రైతులు అంటా ఉంటారు ఈ తల్లి కంకి తిని- ఈ-
ఇది కూడా ఇత్త అయింది అన్న, ఇది ఇది ఇత్త అయింది, ఇగో ఇది కాదు, ఇది అయింది,
ఆ, అంటే ఇది కూడా అయింది, అంటే ఇది కూడా అవుతుందా?
ఇది కూడా అయింది, ఇది అవుతుంది తర్వాత, ఇది అయింది ఇప్పుడు.
ఇది కూడా అవుతుంది. ఓకే, అంటే ఇప్పుడు ఇది ఒకటే చెట్టుకు మూడు కంకులు ఉన్నాయి, మూడు కంకులు.
ఇగో ఇది మూడు
ఇది ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా వస్తుందా?
వస్తుంది అది అది అయింది ఆల్రెడీ.
నాలుగు కంకులు
మీ మిసాలు ఏనాడు పక్క వెళ్ళిపోతాయో తినటానికి అయినట్టే లెక్క పెట్టుకో, తినచ్చు కాల్చుకొని
ఈ దారాలు. ఆ. ఇది న- నలుపు తిరిగిందంటే తినేతందుకు అయినట్టే లెక్క.
తినేటానికి అయినట్టు.
అంటే ఇప్పుడు ఇప్- ఇప్పుడు మనం గమనించిన మొక్కలకైతే మూడు నాలుగు కంకులు అయితే ఇది కనిపిస్తున్నాయి.
ఇవి బయటకు వస్తాయన్న, లోపల రావు.
ఓకే, ఏ- గాలి కొట్టిన దగ్గర మాత్రమే.
పలచగున్న తర్వాత లోపలికి రావు, ఇవి బయట గాలి కొడుతుంది కాబట్టి అట్లా పెడతాయి.
మరి ఇప్పుడు దీని మీద మీ అభిప్రాయం ఏంది? కొందరు రైతులు ఏమంటారంటే ఇప్పుడు ఈ మొదటి కంకి తినాల్సిన ఆహారాన్ని అంటే పోషకాలను మొత్తము ఈ రెండో కంకి తింటుంది, ఇది పెద్దగా అయ్యేది కాదు అని అంటారు.
ఏం కాదన్న, ఇళ్ళ కూడా అయితే అన్న ఇత్తులు ఇదైతే ఇది కూడా అయితే తర్వాత మనకు కొట్టేశాకలు ఈ కంకి కూడా ఒక మనకు ఎంత ఇప్పుడు కంకి అవుతుంది.
అంటే కొద్దిగా గాలి తగిలిన దగ్గరలోనే ఈ విధంగా కనిపిస్తుంది.
మన గాలి తగిలిన దాన్ని అవి వస్తాయి, లోపల రావు.
ఆ, లోపట్రావు.
లోపల మీరు రారు చూడరు కాబట్టి బయట చూసి అవుతుంది అంటారు.
ఆ, అయితే ఇప్పుడు కొందరు రైతులు ఏమంటారంటే ఆ, ఇప్పుడు ఇవి పిలకలు వచ్చిన దాన్ని చూసి వాళ్ళు అంటా ఉంటారు ఈ పిలక తిన్నది.
లేదు లేదు బయట రావు, బయటకు వస్తాయి, పో లోపల రావు. ఒడ్డు పొట్టి వస్తాయి అన్న, ఏ కర్రకైనా వస్తాయి. ఇప్పుడు ఇవి వస్తాయి కానీ నంబర్ ఎక్కే ఇది వస్తే మాకు మాకు నచ్చింది ఈ మక్క, మనకు దిగుబడి వస్తుంది,
ఆ, అయినా కూడా ఒక ఆ, ఇది ఇది నంబర్ ఏకే, ఇట్లా వచ్చినా కూడా నంబర్ ఏకే. ఎందుకు అని అంటే దీని మీద ఇప్పుడు దీని మీద వెళ్ళే గింజలు అన్ని కూడా బోనస్ రైతు బోనస్ లాగానే ఎక్కువ వచ్చినట్టే కదా.
బోనస్ మనకు లాభం ఎక్కువ వస్తాయి. ఇది మక్క చెడుపు లేదు, అయ్యో ఇది తెచ్చేసినాము చిన్నగా ఉన్నది కర్ర కంకి పెట్టలే అన్నది లేదు.
అంటే చెడుపు లేదు అని అంటే ఉమ్, ఉమ్.
ఇది ఎంత చిన్నగా ఉన్నా కంకి వస్తుంది జబర్దస్త్.
జబర్దస్త్ వస్తుంది.
నీకు లవ్ లేకున్నా కానీ ఆఖరికి ముప్పై ఐదు ఐదు ఇప్పుడు ముప్పై ఐదు అవుతాయా, ముప్పై ఇరవై ఎనిమిది ఇటు ఇవి లవ్ చేయకపోతే
అంటే ఆ, లా- జర లగులేని భూములలో కూడా మనకు దిగుబడి అనేది గ్యారంటీ కనిపిస్తది ఉంటది.
వస్తాయి. దిగుబడి వస్తుంది ఇది. అది మళ్ళీ ఎంత ఎర్ర రక్తం తిరుగుంటాయి ఈ మొక్కలు, నువ్వు ఏడనవి ఇవి మొక్కలు ఒంటో కన్ను ఆట వస్తుంది,
ఓకే, గింజ బరువు మంచిగా ఉంటదమ్మా.
వదన ఉంటుంది,
ఇప్పుడు ఈ బెండు సన్నగా ఉంటదని మీరు చెప్తారు, మరి గింజలు ఏ విధంగా ఉంటాయి దీంట్లో?
పీస్ అన్నం ఉంటుంది. అలా బిల్లలు బిల్లలు ఉంటాయి అన్న.
బిల్లలు బిల్లలు ఉంటాయా?
రౌతు మన అంటారుగా పెద్దోళ్ళు మన గుండె లెక్క ఉండేరా అని అన్నారా, ఆ ఆ టైప్ ఉంటాయి ఇవి.
ఆ, ఓకే ఓకే. అంటే బెండు బాగా సన్నం పతనం ఉంటది, గింజ పొడవులో ఎర్రగా ఉంటది, మంచి బలు బిల్లలు బిల్లలు ఉండి బరువు వస్తాయి అని అంటారు మీరు.
బాగా సన్నం ఉంటాయి, గింతే వస్తుంది పీస్, ఎర్రగా ఉంటుంది, బిల్లలు బిల్ల బిల్లలు బిల్లలు ఉంటాయి, బరువు వస్తాయి బరువు వస్తాయి.
అంటే ఇప్పుడు మన గ్రామంలో రైతులు, చుట్టుపక్కల గ్రామాల రైతులు అందరూ కూడా ఈ మొక్కజొన్నను సాగు చేసుకోవచ్చా?
ఎందుకు మోయాడు మా మా అక్క బిడ్డకు చెప్పినాము, యాసంగి వేసింది, బిగినరక ఎనభై క్వింటాలు అయినాయి.
ఉమ్. బిగినర్కి ఎనభై క్వింటాలు అయినాయా?
ఎనభై క్వింటాలు అయినాయి. మళ్ళీ నీడు వేసిర్రు, నీడు నాకు చెప్పలే చేయలేరు, వేరే ఏదో చేసారు, ఇరవై క్వింటాలు కాలేవు.
అట్లా ఇట్లా ఇది వర్షాకాలం వేసిరా యాసంగిలు వేసిరా?
ఆశంగా వేసిర్రు, ఆశంగా నన్ను అది వచ్చి అవి కూడా వేరే వేసిర్రు ఇయ్యోడు పోయిన కాలం.
ఆ, ఓకే ఓకే.
అవి ఇరవై క్వింటాలు కాలేవు. మా అమ్మ నువ్వు చెప్తినాక నేను వేరే వేసాం లాస్ అయినా చెప్పారు, అవి వేరే వేసారు.
అంటే ఏం రోగం వచ్చిందా దాంట్లో, లేకపోతే ఏమైంది?
రోగం రాలే, మంచిగా ఉండే కానీ కంకి చిన్నగా ఉండే, ఇంత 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 చిన్నగా.
కంకి చిన్నగా వచ్చి దిగుబడి తగ్గిందా?
ఆ ఇత్తులు అన్నది చిన్నగా ఇత్తులు తక్కువ అవుతాయి కదా.
ఓకే ఓకే ఓకే. అయితే ఈ రకం వేసుంటే వాళ్ళు అంతకుముందు.
ఈ రకం వేసినా ఎప్పుడైనా మంచిగా నచ్చింది అలా కూడా.
అవునా? ఓకే. ఇప్పుడు మీకు మీరు సాగు చేసినటువంటి ఈ మొక్కజొన్న మీరు మొదట అడుగులో ఏం వేసినామన్నారు?
అలా అడుగుతారు.
ఇప్పుడు బీస్ బీస్ వేసిరా?
బీస్ బీస్ వేస్తాం, బీస్ బీస్ డిఏపి,
ఓకే. పైనుంచి ఏం వేసిరు?
మళ్ళీ యూరియా,
మళ్ళా యూరియా చల్లారు, యూరియా వేసిర్రు. ఓకే. తర్వాత పురుగు మందు ఎన్ని రోజులకు కొట్టిరు మీరు దీనికి?
మళ్ళా ఇరవై ఐదు నెలకు ఒక పరి పురుగు మందు కొట్టినాయి. ఇక ఒకటి ఒకటి పరి కొట్టిన
ఒకటేసారి దీనికి పురుగు మందు కొట్టిరు. ఓకే. ఇప్పుడు ఆ పురుగు మందులో ఏం కలిపిరు? పురుగు మందు బెంజెట్, ఇమామెక్టిన్ బెంజెట్ ఒకటి కలిపి కొట్టేసిరా?
బెంజిటు ఒకటే బెంజిట్ కలిపి.
ఓకే. తర్వాత ఏమైనా పురుగు కనిపించిందా?
ఏ లేదు ఇక పురుగు ఒకటి పరి చేసిన.
ఒకటే స్ప్రే చేసిరు ఎనభై మూడు ముప్పై మూడు. ఓకే. ఇప్పుడు మనం గమనిస్తున్నటువంటి ఫీల్డ్ ఇప్పుడు ఇప్పుడు కంకి మీద ఏమైనా పురుగు కనిపిస్తుందా ఎక్కడన్నా?
నువ్వు యాడ చూసినా పురుగు నువ్వు యాడ లేదు పురుగు ఉంటే మేము లాస్ అవుతాం కదా అన్న.
అవునా? ఓకే ఓకే.
ఇప్పుడు ఉంటే మేము లాస్ అవుతాం.
ఎక్కడేం పురుగు అనేది కనిపిస్తలేదు, అంటే మంచిగా కంట్రోల్ చేసుకోరు.
లేదు పురుగు
ఇప్పుడు వర్ష ఆ ఇప్పుడు వర్షాకాలము యాసంగి కొద్దిగా తేడా ఉంటది.
ఒకటే పరిపోయింది అన్న పురుగు.
ఎందుకనంటే యాసంగినేమో
యాసంగి మీకు నీళ్లు మనకు అనుకున్నప్పుడు నీళ్లు పెట్టావు కాబట్టి మంచిగా నచ్చుతుంది.
మళ్ళీ ఇంకోటి పురుగు ఉధృతి కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటది.
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉన్నా కానీ దీనికి రాదు అంతగా, తట్టుకుంటుంది.
ఇది తట్టుకుంటుందా? ఓకే. వర్షాకాలం ఏమో కంటిన్యూ వర్షాలు పడతా ఉంటాయి కావున కొద్దిగా
ఒక పరి తట్టుకుంటాము. ఇది యాసకి వేసుకుంటే రెండు సార్లు కొట్టాలి,
యాసంగి రెండు సార్లు. ఇప్పుడు వర్షాకాలం అయితే ఒక స్ప్రేతోనే తప్పిపోయింది.
అయిపోతుంది.
అయినా మీకు పంట అనేది మంచిగా కనిపిస్తుంది.
మాకు నా ఈ పంట గ్యారంటీ అన్న.
ఇప్పుడు సుమారుగా యావరేజ్ గా ఇప్పుడు మన ఊర్లో మన ఇప్పుడు మీరు సాగు చేస్తా ఉన్నారు కదా ఎయిట్ త్రిబుల్ త్రీ, ఇప్పుడు యావరేజ్ ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల దిగుబడి మనం మామూలు మేనేజ్మెంట్ లో కూడా తీయచ్చు అనుకుంటున్నారు మీరు?
ముప్పై అయితే తీయచ్చు అన్న.
ముప్పై ముప్పై.
ఇది మంచిగా మంచిగా వేసుకుంటే అడుక్కొక్క ఇత్తు మొత్తే ముప్పై ఎటు పోవు.
మీకు గత వర్షాకాలంలో ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది ఎకరాన?
మాకు ఎకరాన ముప్పై వస్తుంది అన్న.
ముప్పై.
పలసగా మంచిగా ముప్పై వస్తాయి.
ఓకే ఓకే. మంచిగా ఉంటే
మంచిగా ఉంటే ముప్పై ఐదు వస్తాయి.
ముప్పై ఐదు క్వింటాలు. అంటే వర్ష వర్షాధారానికి మనం ముప్పై ఐదు క్వింటాలు ఈ రకంతో తీసుకోవచ్చు.
మనం ఇక చేత చేయాలా, మన మతయాన్ని చేయకపోతే కూడా రాదు.
రాదు రాదు
మసాలా పోయాలా, అయితే కాపు కావాలా, మన సంటి పిల్లలు లెక్క కాపాడితే వస్తాయి. నువ్వు ఏ దానికి చేసినా రావు మరి.
వస్తాయి అంతే.
అది కూడా చేస్తాము, ఇంకో మొక్క కూడా చంటి పిల్ల తిరిగి చేస్తాం కానీ రాదు, దిగుబడి రాదు.
ఓకే ఓకే. మరి ఇప్పుడు ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ గురించి మీరేమనుకుంటున్నారు? ఎనభై మూడు ముప్పై మూడు గురించి
నంబరే కన్నా మాకు ఇంకొక ఇస్తే మేము నాకు నచ్చది, ఇదే కావాలా,
మీరు అందుకే ఈ ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
ఇదే వేస్తాను నేను, కంటిన్యూగా వేస్తాను.
ఓకే. మరి ఇప్పుడు మీరు ఈ పంటను చూసి ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఈ
మాకు ముప్పై ముప్పై ఐదు ముప్పై రెండు ఇట్లా వస్తుంది అన్న మాకు బిగాన.
ముప్పై ఐదు ముప్పై మధ్యలో కనిపిస్తుంది మీకు.
ముప్పై రెండు అయితే ముప్పై అయితే తక్కువ పోదు పలసగా ఉన్నా కానీ ముప్పై
ఓకే. కొద్దిగా పలసగా అయింది. మరి ఎందుకు ఇది కొద్ది కొద్దిగా అక్కడక్కడ?
ఆనలేక అన్న ఇరవై రోజులు ఆనలేదు మాకు వేసినాక.
వర్షాలు పడ్డప్పుడు.
వర్షం పదిహేను తారీఖు వేసిన వేసిన తెల్లారి నుంచి పోయింది, కలా స్నానం లేదు.
ఉమ్. అంటే మీరు గింజ పెట్టి నుంచి పదిహేను రోజులు వర్షమే లేదా?
ఆ ఇరవై రోజులు లేదు. అత్తయ్య పలసా ముంచింది, ఇక పదనున్న తాడ ముంచింది, పదన తాడ లేదు.
ఓకే ఓకే ఓకే.
అప్పుడు ఊకే పడ్డ వేయలేము, వేసిన నుంచి మళ్ళీ లేదు.
ఉమ్. అవునా?
ఇరవై రోజులు లేక పలస ముంచింది, లేకుంటే మక్క పలస ముంచిన అన్న మంచి సంఖ్య మంచి
అంకి మంచిగా ఉందా? ఓకే.
మనకు చాలు. నంబర్ ఎక్క వస్తుంది.
ఇప్పుడు నంబర్ వస్తుందా? ఇప్పుడు ప- మళ్ళా రెండు మీది మీది నుంచి అడుగు మంది కాకుండా మీది నుంచి ఒకసారి యూరియా వేసినామన్నారు, తర్వాత ఇంకేమైనా వేసారు?
ఏ రౌతు పెట్టుకున్నా దీన్ని సేఫ్టీ. మళ్ళా అమోనియా, మళ్ళా యూరియా మూడు, అమోనియా ఒకటి, బిగాన నాలుగు, బిగాన నాలుగు వేయాలి.
మళ్ళా తర్వాత వేసిరా? అవునా? Okay okay okay. ఇప్పుడు మీకైతే మంచిగా అనిపిస్తుంది, దిగుబడి కనిపిస్తుంది.
అంటే మా కోంట అయినా కూడా అంటాడు, నువ్వు అది వేసినావా వేరే వేసినావా అని అంటాడు.
ఆ. అంటే మీ మాలు కొనేటైనా ఏమని అంటాడు?
నువ్వు మళ్ళా కావేరి వేసినావా మళ్ళీ ఏది వేసినావు రెడ్డి అని అడుగుతాడు ఫోన్ చేసి.
అవునా? ఈ మక్కలు అతనికే ఇస్తారా మీరు?
అమర్ బండ ఆయన కొంటాడు,
అమర్ల బండ అతనికి మీరు అమ్ముతారా ఇది?
రాయసం కొంటాడు. ఆయన నాకు మక్కలు యాడున్నా సరే ఆయన తీసుకుపోతాడు.
ఓకే. ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఆ, రైతన్న చెప్తున్నట్టుగా ఈ రకంలో ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ రకము వర్షాధారంకే వీళ్ళు ముప్పై ఐదు క్వింటాల దాకా ఎకరాన నేను చూసినా నాకు మంచి దిగుబడి వస్తున్నది అని చెప్పేసి రైతన్న అంటున్నాడు. రెండు ఎకరాలకు అరవై ఐదు క్వింటాల పైన నేను దిగుబడి తీసిన నేను అని చెప్తున్నాడు. ఆ, వర్షం పడక అంటే మిరుగం ముందట మి- మిరుగం అయిన తెర- తర్వాత ఐదు రో- ఆ, జూన్ పదహారు పదిహేనవ తారీఖు నాడు జూన్ పదిహేనవ తారీఖు నాడు
వేసినాక పదిహేను తారీఖు వేస్తే మళ్ళా జూలై అది ఆరో నెల వెళ్ళినాకనే అనబడ్డది. పదిహేను పదిహేడు ఇరవై రోజులు లేదు ఆన
ఆ జూన్ పదిహేనున విత్తనం పెడితే పదిహేను ఇరవై రోజుల తర్వాతనే వర్షం పడ్డదట.
ఆ వర్షం అప్పుడు
ఎందుకంటే అప్పుడు పంగి అనేది కచ్చపెక్క దుక్కి ఉండి కొద్దిగా జర్మినేషన్ రాక కొద్దిగా పలచగా ఉన్నది. అయినా కూడా ఆ ఈ దాంట్లో మంచి దిగుబడి వస్తుందని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే ఈ మొక్కజొన్న పంట అన్ని సమానమైన కంకులే ఉన్నాయి, కాకపోతే కొద్దిగా పలచగా ఉన్న దగ్గర ఒకటి రెండు కంకులు ఎక్కువనే ఉన్నాయి, ఇవి ఎక్స్ట్రానే బెనిఫిటే అని చెప్తున్నాడు రైతు. అదే విధంగా ఈ రకాన్ని మనం గమనించినట్లయితే అంతా పచ్చగా ఉన్నది, అంటే రోగాన్ని తట్టుకొని నిలబడుతుంది అని చెప్తున్నాడు రైతన్న. ఇప్పుడు దీంట్లో మీకు ఏమైనా రోగాలు కనిపించినాయా? మీరు ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తారు కదా, నీళ్లు ఎండిపోయే రోగం కానీ ఏదైనా కుక్కుడిపోయే రోగం కానీ?
మేము ఐదు రాదు రాదు అంటే నువ్వు నువ్వు మొత్తం నీళ్ళు పడటంలో వేసి నీళ్ళు పడుతుంది అన్న అంటే దాన్ని తట్టుకోదు.
ఓకే ఓకే ఓకే
ఇది మనం మంచిగా ఉన్న భూములు వేసుకుంటే సేఫ్టీ.
సేఫ్ అంటే నీళ్లు ఇప్పుడు దీంట్లో కూడా నీళ్లు వారినట్టున్నాయి కదా, బురదనే కనిపిస్తుంది, తట్టుకుంటది.
వారినే కానీ ఇది అంతా కాదు. అంటే నీళ్లు మొత్తం ఎప్పటికుంటే తట్టుకోదు.
ఏ వ- మనము వరి పంట కాదు కదా ఇది, నీళ్ళు అంతే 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 అంతే.
మనం కూడా బతకము, మనం కూడా బతకము నీళ్ళల్లో ఉంటే.
అంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువైనా కూడా ఈ ఇప్పుడు ఈ సంవత్సరం అయితే బాగానే వర్షాలు పడ్డాయి కదా.
తట్టుకుంటుంది, గింత ఆనబడ్డా తట్టుకుంటుంది. పడ్డాయి కానీ ఎట్లా చూడు, నువ్వే చూడు, ఏమన్నా కర్ర ఏమన్నా బీరిపోయిందా?
ఆ లేదు.
కర్ర ఎండిపోతుంది అంటే బీరిపోతుంది అప్పుడే, కలాస్ అయిపోతుంది ఆడికి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
యాడున్నా చూడు, యాడలేదు.
అంటే కుకుండిపోయడం అనేది ఎక్కడ కనిపిస్తలేదు. అంటే ఈ రైతన్న చెప్పినట్టుగా మీరు గమనించవచ్చు,
ఇది ఓలేసుకున్న రైతులు బాగుపడేది, లాస్ కాదు.
బాగుపడేది.
వాళ్ళను అమ్మిన వాళ్ళని కూడా, బస్సులు అమ్మిన వాళ్ళని కూడా తిట్టలేము కొంటుంటాయి. వేరే వేరే ఇది ఇస్తారు.
అంటే నంబర్కి ఇచ్చిర్రు అని మీరు అంటారు ఈ పంట పండిస్తే.
మాకు నేను చక్కగా కామెడీ పోతా అన్న.
ఆ, ఓకే.
ఆయన ఆయన అది పేరు రాదు కానీ కోమటి అయినా నేను అదే ఆ, అదే చిట్టి తీసుకొని పోతా, నాకు ఇవే మొక్కలు ఏమని చెప్తా.
ఆ, ఎల్లంకి రాజమౌళి.
ఏ చిట్టి కూడా మీ దుకాణదే కాదంటే అన్న అయ్యా అంటాడు, ఇస్తాడు.
ఓకే ఓకే ఇస్తాడా?
ఉమ్.
ఓకే, మీకైతే మంచి సాటిస్ఫాక్షన్ ఉంది ఈ మొక్కజొన్న గురించి
మళ్ళీ నేను కూడా ఒక పది మంది చెప్తా. ఉమ్, చా- తీసుకొచ్చుకుంటారు మా ఇంటి పక్కన వాళ్ళు.
ఎయిట్ త్రిబుల్ త్రీ
ఆ, ఇది తెచ్చుకుంటారు మొత్తం. అన్న మాకు చిట్టి ఏమంటారు, చిట్టి తీసుకొస్తే కూడా చెప్తా, అన్న ఓ వందనో రెండు వందలు తక్కువ ఇయ్యి మన వాళ్ళు అని చెప్తే కూడా ఇస్తాడు.
ఇప్పుడు ఓకే ఓకే అంటే ఓకే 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 ఇట్లా మంచిదే.
ఉమ్. మంచిదే ఇస్తాను తీసుకొస్తాను.
మీరు ఆ రైతన్న చెప్తున్నట్టుగా బెండు అనేది ఇంట్లో సన్నగా ఉండి గింజలు ఎక్కువ వెళ్తాయి అని చెప్తున్నాడు రైతు. అందుకని నేను గత ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా అని చెప్తున్నాడు. మీరు కూడా నమ్మకంగా ఈ మొక్కజొన్నను సాగు చేసి అత్యధిక దిగుబడిని సాధించవచ్చు. అన్న ఇప్పుడు అన్న చెప్పినట్టుగా వాళ్ళ రిలేటివ్స్ కి ఇస్తే ఎకరంన్నరని ఎకరంన్నర భూమిలో ఎనభై క్వింటాల దిగుబడి ఈ ఎయిట్ త్రిబుల్ త్రీ తో తీసిరు అని చెప్పేసి అంటా ఉన్నాడు అన్న. మీరు కూడా ఈ రకాన్ని సాగు చేసి అత్యధిక దిగుబడి పొంది అధిక లాభాన్ని పొందగలరు. అన్న ఇప్పుడు రబీలా ఈ మొక్కజొన్న పంటను మనం సాగు చేసుకోవచ్చా?
చాలా మంచిగా వస్తుంది, ఇంకా నంబరే కాదు దీనికన్నా మంచిగా వస్తుంది.
నంబరే కాస్త ఈ వర్షాకాలం కన్నా కూడా యాసంగిలు ఇంకా
ఇది ఏమో పని ఎండ కొట్టి అయిపోతుంది, ఇట్లా మనకు నీళ్ళు పెట్టేది వాచికి అయితే మనం అనుకున్నప్పుడు నీళ్ళు పెట్టచ్చు, అనుకున్నప్పుడు మసాలా పోయచ్చు.
ఆ, ఆ. అవును
ఇలా మసాలా పోసినామంటే నీళ్ళు పెట్టచ్చు, అది అనుకున్నట్టు వస్తుంది.
అనుకున్నట్టు వస్తుంది.
ఉమ్, మళ్ళీ ఒత్తు మొలుతుంది కదా.
మరి ఆ, ఒకసారి చెప్పు అటు ఫోన్ చూసుకుంటే రైతులకు.
అన్న మీరు రైతులు ఏ రైతైనా మన వ్యవసాయదారుడు ఈ మొక్కజొన్న గురించి ఏం కాదు, ఇగో ఈ నంబర్ మీద మొక్కలు తెచ్చుకుంటే లాస్ కాదు మనము. ఇప్పటికైనా నేను ఐదేళ్ళు ఆరేళ్ళ మొక్కలు ఇది తెచ్చేసినట్టు ఇంకో మొక్క వేతలేను. ఈ మొక్క వేసుకోరి. మాది ధర్మరావుపేట, సదాశివ నగరం మండలము, కామారెడ్డి డిస్టిక్. ఎవరైనా సరే రైతులు మనము వ్యవసాయదారులం లాస్ కాము. ఒక ఈ అయ్యో మొక్క ఖరాబ్ అయింది, అగ్గి టేబుల్ వచ్చింది, కర్ర ఎండిపోయింది, పురుగు వచ్చి నాశనమైంది, మొక్క ఏం కూడా పురుగు రాదు. ఇది నల్లిత్తు ఉండదు. ఇలా ఏ కుప్ప పోయి ఎర్ర కొట్టదు, ఏ కుంటలైనా ఏ లంబడైనా అయినా తీసుకుంటారు. ఏం కాదన్న మీకు మంచిది ఇది. ఈ మక్క కావేరి మక్కని యాది మారవద్దు. ఆ కంపెనీ అయినా కడుపు చల్లకుండా ఆయన ఎంత మంచి కూడా పెట్టిండు, మనకు దిగుబడి వస్తుంది. నాకు ఇప్పటికి ఆరేళ్ళే నేను పెట్టబట్టి. నమస్తే
చూడండి రైతన్న చెప్తున్నాడు కదా, మంచి దిగుబడి వస్తున్నది ఈ రకము, ఎవరికైనా మేము బయట అమ్ముకోవడానికి మంచి ధర వస్తున్నది, ఎవరైనా దీన్ని చూడగానే కొనుక్కుంటున్నారు. ఈ నంబర్ ఇచ్చినటువంటి కంపెనీ వాళ్ళు చాలా గొప్పోళ్ళు అని చెప్పేసి రైతన్న అంటున్నాడు. ఎందుకనంటే ఆ రైతుకున్న సంతోషం అలాంటిది. నేను వేరే రకాలను చూసినా అవి ఇంత దిగుబడి రాలేదు, అందుకే నేను ఈ రకాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా అని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. మీరందరూ కూడా ఈ రైతన్న చెప్పినట్టుగా మంచి దిగుబడి వచ్చే రకం ఈ ఎనభై మూడు ముప్పై మూడు అనే రకం మీరందరూ కూడా తప్పకుండా సాగు చేసి అత్యధిక దిగుబడిని పొందగలరని ఆశిస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు.
నమస్తే.